అడ్మిట్ చేస్తామండి. చిన్నప్పుడు నాకు జ్ఞాపకం ఉంది, బల్పాలు ఉంటాయి కదండి, బల్పాలు తింటూ ఉంటారు పిల్లలు పిల్లలు బల్పాలు తింటూ ఉంటారు. మా మమ్మీ ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత ఒక స్లేట్ ఇచ్చి, ఒక స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ స్లేట్ పెన్సిల్ ఇచ్చి వెళ్ళిపోగానే పెద్ద స్లేట్ పెన్సిల్ మా మమ్మీ అలా కిచెన్లోకి వెళ్ళి ఇలా వచ్చేసరికి ఇంత అయిపోయింది. అయిపోగానే మా మమ్మీ అడుగుతున్నారు, ఏమైంది స్లేట్ పెన్సిల్ అంటే, ఏమో నాకు తెలియదని చెప్పాను. వెంటనే మా తల్లికి అర్థమైంది తినేసిందని. సో వెంటనే తీసుకెళ్ళి నా నోరు తెరవమని అడిగారు. తెరవమంటే నోటి నిండా ఉంది అదంతా. వెంటనే మంచి కోటింగ్ పడింది. యాక్చువల్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చేసిన తప్పును వెంటనే ఒప్పుకోం మనం చాలాసార్లు. We try to hide, we try to cover up. చాలాసార్లు చేసిన తప్పులు దాచిపెట్టేసుకోవాలనుకుంటాం, ఒప్పుకోవడానికి ఇష్టపడం. అమ్మో తెలుసుకుంటే అందరూ ఏమనుకుంటారు అని అనే ఒక భావన, లేకపోతే ఈ తప్పు నేను ఒప్పుకోవాల్సినంత అవసరం ఏముంది అనే భావన. కానీ దావీదు అంటున్నాడు, నా దోషము పోవునట్లు నన్ను కడుగయ్యా, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపు. ఎందుకంటే నేను చేశాను పాపం, అండ్ I admit it. ఒక రాజుగా నాకు నా పాపాన్ని ఒప్పుకోవడానికి నాకు కొంచెం మొహమాటం ఉండొచ్చేమో, కానీ నీ సన్నిధిలో నేను ఒప్పుకుంటున్నాను.